మునుగోడు నియోజకవర్గంలో కాటమయ్య రక్షా కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న గౌడ సోదరులకు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గీత కార్మికులకు కాటమయ్య రక్షా కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ప్రమాదవశాత్తు తాడి చెట్టు నుండి కింద పడిపోకుండా గౌడన్నల రక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కిట్లను పంపిణీ చేస్తుందన్నారు. దానిలో భాగంగానే మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కల్లుగీత కార్మికులకు కాటమయ్య రక్షా కిట్లను పంపిణీ చేశారు. మొదటి విడతగా రెండు వందల కిట్ల పంపిణీని నిర్వహించారు. ఇప్పటికే ఈ కిట్లను ఎలా ఉపయోగించాలి అనే దానికి సంబంధించి గీత కార్మికులకు శిక్షణ కల్పించామన్నారు.
వృత్తి ప్రమాదకరమైన ఉన్నది, రిస్క్ ఉన్నది కాబట్టి కొందరు సోదరులు తీసుకుంటే తీసుకుండొచ్చు. కానీ ఎప్పుడు అంత అయిపోయినాక రిలాక్స్ కావాలనుకున్నప్పుడు పొద్దుకంగా పండుకునేటప్పుడు, అవునా కదా? నేను చెప్పినది కానీ మీకు ఏమైనా కోపం వస్తుందా? ఏంది? నా సంగతి తెలుసు కదా, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా. మీకు ఏదైతే మంచి అవుతుందో మీకు కోపం రావచ్చు నా మీద. బెల్ట్ షాపులు బంద్ చేపిస్తే కూడా చాలామంది కోపం ఉంది నా మీద, లేదా? బెల్ట్ షాప్ వాళ్ళు అయితే ఊరికి పది మంది, కనీసం రెండు వందల ఊర్లు అంటే రెండు వేల మంది కొడతట్టు నన్ను. నేనేమన్నా అంటే మీరు ఏమన్నా చేసుకోరు, నాకు ఓటేయకున్నా ఏం కాదు, కానీ నేను మాత్రం బెల్ట్ షాప్ నడవని అని చెప్పిన. బెల్ట్ షాప్ని మాత్రం నడవని అని చెప్పిన. ఎందుకు బెల్ట్ షాప్ నడవని అంటున్నా అంటే ఉదయం ఐదు గంటలకే మొదలు పెడుతున్నారు మందు. భార్య పిల్లల గురించి బాధ్యతగా వ్యాపారమో ఉద్యోగమో కూలో వ్యవసాయం చేసుకునేటువంటి పొద్దుగా తాగుతూ చేస్తారా? పని చేయగలుగుతుందా? మైండ్ పని చేస్తుందా? పొద్దున్నాక పనిచిపోయి అలసిపోయి ఏదో పడుకునేటప్పుడు రెండు బుక్కలు తాగినామంటే లెక్క ఉంటుంది, కానీ నువ్వు పొద్దుగానే ఏమన్నా ఛాయ్ తాగకముందుకే అది తాగుతుంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. కాబట్టి మీరు అందరూ కూడా మీ గ్రామాల్లో చెప్పాలి చెప్పాలి. మీరు కూడా ఒక బాధ్యతగా ఒక ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నారు కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలి మీ భార్య పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేసే, ఎందుకంటే మీరు చేసేది మామూలు పని కాదు. అటువంటిప్పుడు మీరు ఇంకా మాకంటే ఎక్కువ, మేమైతే కింద పడ్డా ఏం కాదు, మీకు గిన్నె దెబ్బ తాకుతుంది, మీరు పైకి వెళ్ళి పడితే మీకు ఏమైతే మీకు తెలుసు. కాబట్టి చాలా జాగ్రత్తగా గీత కార్మిక సోదరులందరూ కూడా వాళ్ళ కుటుంబాల దృష్టిలో పెట్టుకొని, మీరున్న వృత్తిని దృష్టిలో పెట్టుకొని చాలా అతి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా కార్తీక పౌర్ణమి సంబంధ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంత రిస్క్ తోడు కూడుకున్నదంటే నిజంగా కొన్నిసార్లు ఆలోచిస్తుంటే అరే వీళ్ళందుకు ఈ విధమైన వృత్తి ఉన్నది, వీళ్ళు నిజంగా వెనకటి నుంచి వీళ్ళు గౌడన్నలు ఇదే గీత కార్మికులకు ఇదే వృత్తి మీద ఉన్నారు, కానీ చూస్తే ప్రమాదకరంగా ఉంది, రిస్క్ తోడు కూడుకుంది, లైఫ్ రిస్క్ ఉంది, దీంట్లో ప్రమాదం ఉన్నది అని చెప్పి నేను కూడా ఎంతోసార్లు ఆలోచించిన. ఇప్పుడు నేను అదే ఎక్సైజ్ సూపరింటెండెంట్ మన ఆయన సార్ గారితో అంటున్నాను, నిజంగా ఇది ఎవరు దీన్ని ఈ కిట్టు ఎవరు కనుక్కున్నారు ఎట్లా అని చెప్పి తెలుసుకోవడం జరిగింది. నిజంగా వాళ్ళకు నిజంగా మనకు మనందరం కూడా సపోర్ట్ల ద్వారా వాళ్ళకు అది చేయాలి. ఎందుకంటే ఒక మునుగోడు కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడ సోదరులందరూ కూడా ఇది ఎంతో మేలు చేకూర్చేది. ప్రమాదకరం ఎప్పుడన్నా అనుకోని సంఘటన జరిగితే నిజంగా అది మంచిగా ట్రైనింగ్ తీసుకొని కరెక్ట్గా ఇట్లా మనం పాటిస్తే లైఫ్ రిస్క్ ఉండదు. ఎందుకంటే నా గుర్తు ఇప్పుడు నాకు గుర్తు వస్తుంది, మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే ఇప్పుడు ఒకటి గుర్తొచ్చింది నాకు, ఇప్పుడే మీతో మాట్లాడుతుంటే మనం ఎటువంటి ప్రమాదం అంటే నాకు గుర్తొచ్చింది. మా ఊర్లో మా చిన్నప్పటి నుంచి నాకు స్నేహితుడు ముసదారి నరసింహ అని, బొడిగ నరసింహ అని ఉండే, మా అన్న దోస్తు ఆయన, క్లాస్మేట్. వాళ్ళ తమ్ముడు అంజయ్య నాతో పాటు చదువుకున్నాడు చిన్నప్పుడు. తాటి చెట్టు మీదకి వెళ్ళి పడ్డాడు. ఇది జరిగి ఎన్ని ఏళ్ళ కింద అంటే ఐదు ఆరు ఏళ్ల కింద, అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎంపీగా ఉన్నప్పుడు సిక్స్ ఇయర్స్ అయింది. నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు ఫోన్ చేసిండు అంజయ్య అంటే నాకు ప్రాణం. నేను ఎప్పుడు హైదరాబాద్ ఊరికి వచ్చినా సరే ఎక్కడున్నా అంజయ్య నా కోసం మంచి కళ్ళు తీసుకొస్తాను, నాకు కళ్ళు అంటే ఇష్టం. ఏడ ఉన్నా ఆయనకు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే చిన్నప్పటి నుంచి కూడా నాకు మిత్రుడు మంచి. వాళ్ళ ముగ్గురు బిడ్డలే, కొడుకులు లేరనుకుంటా. చాలా సహాయం చేసిన నేను అంజయ్య కూడా. అయితే నేను ఎట్లా ఉంటుందంటే కొన్నిసార్లు ప్రమాదం జరిగితే మార్గ మధ్యం వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసిండ్రు మా ఊరు నుంచి ఆయన, ఒక ఆయన, అంజయ్య తాటి చెట్టు మీదకి కింద పడ్డాడు, రాత్రంతా చూడలేదు, పొద్దుగాల పోయి చూసే చూసేసరికి మూలుకుంటూ పండుకున్నాడు, రాత్రి రాలేదు రాలేదని భార్య పరిశాన్ అయింది, పొద్దుగాల పోయేసరికి ఉన్నాడు, ఏమైనా తీసుకొని వస్తున్నాం సార్, ఇట్లా ఉస్మానియాకి తీసుకుపోతున్నాం అని. ఎక్కడ దాకా వచ్చిందంటే ఎక్కడికో చెప్పిండు, ఉస్మానియాకి పోతున్నా, ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోతున్నాం అన్నాడు. అందుకే ఉస్మా ఉస్మానియా పోయినాడు మళ్ళీ వస్తాడా, ఆడు పోయినట్టు పైకి. నేను చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో పైసలు లేవు కదా సార్ మరి ఉస్మానియా కన్నాడు, ఎన్ని లక్షలైనా పర్వాలేదు అంజయ్యని బతికియాలే, పక్కా మలక్పేట యశోద హాస్పిటల్ తీసుకుపోరని చెప్పిన. కొన ఊపిరితో ఉన్న మనిషి యశోద హాస్పిటల్ తీసుకుపోతే మలక్పేటలో నేను మనిషిని పంపించి పైసలు పంపించిన హాస్పిటల్ జాయిన్ చేసుకొని బతికించినాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.